Abhaya news కు స్వాగతం. ముఖ్యాంశాలు. అన్నమయ్య జిల్లాలో మట్టి మాఫియా జులుం. అంగళ్లు వీఆర్ఓ ద్విచక్రవాహనం తాళాలు లాక్కుని రౌడీయిజం. ఏడు ట్రాక్టర్లు, రెండు జేసీబీలు సీజ్. మిన్నంటిన చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు. వాడవాడలా తెలుగు తమ్ముళ్ల సంబరాలు. ఆప్నా అధ్యక్షునిగా డాక్టర్ ఏవీ సుబ్బారెడ్డి. హార్సిలీ హిల్స్లో ఘనంగా సన్మానం. డీఎస్పీని కలిసిన జనసైనికులు. అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలో మట్టి అక్రమ రవాణాపై రెవెన్యూ అధికారులు కొరడా జులిపించారు. ఇంతకాలం ఉపేక్షిస్తూ వచ్చిన అధికార యంత్రాంగం ఒక్కసారిగా మట్టి మాఫియాపై ఉక్కుపాదం మోపింది. అంగళ్లు పంచాయతీ మల్లేశ్వరం చెరువులో గత కొంతకాలంగా మట్టి అక్రమ రవాణా సాగుతోంది. ఏప్రిల్ ఇరవయో తేదీ ఆదివారం సైతం కొందరు అక్రమార్కులు యథేచ్ఛగా మట్టి అక్రమంగా తరలిస్తుండగా కురబలకోట మండల రెవెన్యూ ఇన్స్పెక్టర్ బాలసుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో దాడులు నిర్వహించారు. మల్లేశ్వరం చెరువుకు వెళ్లి మట్టి తవ్వకాలను అడ్డుకున్న వీఆర్ఓ ఖాదర్ బాషాపై అక్రమార్కులు జులుం ప్రదర్శించడంతో ఆర్ఐ బాలసుబ్రహ్మణ్యం రంగంలోకి దిగారు. ముదివేడు ఎస్ఐ దిలీప్ కుమార్ సహకారంతో ఏకంగా ఏడు ట్రాక్టర్లు, రెండు జేసీబీలను స్వాధీనం చేసుకుని పోలీస్ స్టేషన్కు తరలించారు. అంతేకాకుండా వీఆర్ఓ ఖాదర్ బాషా ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదిలా ఉండగా కురబలకోట మండలం గత కొంతకాలంగా అక్రమార్కులకు అడ్డాగా మారింది. గత వైసీపీ హయాంలో మొదలైన అక్రమాలు నేటికీ యథాలాపంగా కొనసాగుతున్నాయి. ఇంతకాలం చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న అధికారులు ఒక్కసారిగా పంజా విసరడంతో ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా కురబలకోట మండలంలోని అంగళ్లు మల్లేశ్వరం చెరువు, గుర్రాలవారిపల్లి సమీపంలోని గుట్ట, తెట్టు పంచాయతీలోని రిషివ్యాలీ క్రాస్, మండెంవారిపల్లి, తెట్టు శ్రీ వేణుగోపాలస్వామి ఆలయం సమీప ప్రాంతాల నుంచి అధికంగా మట్టి అక్రమ రవాణా జరుగుతోంది. ఇలా అక్రమంగా తరలించిన మట్టిని ప్రైవేటు లేఅవుట్లు, ఇటుక బట్టీలకు విక్రయిస్తున్నారు. ఇది చట్టవిరుద్ధం. మట్టిని తీయాలన్నా ప్రభుత్వ అనుమతి తప్పనిసరి. భూమి, నీరు, చెట్ల పరిరక్షణకు సంబంధించి రెండు వేల రెండులో వాల్టా చట్టం అమల్లోకి వచ్చింది. ఈ చట్టం ప్రకారం భూరక్షణ బాధ్యత సంబంధిత తహసీల్దార్లపై ఉంటుంది. సొంత భూమిలో బోరు వేయాలన్నా తహసీల్దారు అనుమతి తప్పనిసరని ఈ చట్టం చెబుతోంది. అలాంటప్పుడు ప్రభుత్వ భూముల్లో విచ్చలవిడిగా మట్టిని అక్రమంగా తరలించడం నేరం. ఒకవేళ ఏదేని అవసరాల నిమిత్తం మట్టి తరలించాలంటే ప్రభుత్వ నిర్ణీత రుసుము చెల్లించి తవ్వే ప్రదేశాన్ని బట్టి రెవెన్యూ శాఖ, మైనింగ్ శాఖల అనుమతి తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ నిబంధనలను అతిక్రమించి అటు ప్రభుత్వ ఆదాయానికి నష్టం కలిగించడంతో పాటు ఇటు పర్యావరణ పరిరక్షణకు విఘాతం కలిగిస్తున్నారు. ఇకనైనా అక్రమార్కులు ఆగడాలు తగ్గితే చాలని ప్రజలు భావిస్తున్నారు. నవ్యాంధ్ర నిర్మాత, visionary and dynamic leader, Andhra Pradesh ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరిగాయి. చంద్రబాబు పుట్టినరోజు సందర్భంగా అనేక ప్రాంతాల్లో కేకులు కత్తిరించి నాయకులు, కార్యకర్తలు సంబరాలు చేసుకున్నారు. అంతేకాకుండా అన్నదానం, రక్తదాన కార్యక్రమాలను సైతం నిర్వహించి బాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే, రాష్ట్ర రోడ్లు భవనాల శాఖ మంత్రి బిసి జనార్దన్ రెడ్డి చంద్రబాబు జన్మదిన వేడుకల్లో పాల్గొన్నారు. కేకు కత్తిరించి చంద్రబాబుకు జన్మదిన శుభాకాంక్షలు తెలపడంతో పాటు స్థానిక ఆసుపత్రిలో రోగులు, బాలింతలకు పండ్లు అందజేశారు. అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గం ములకల చెరువులో ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి ఆదేశాల మేరకు పారిశ్రామికవేత్త గిరిధర్ రెడ్డి, టీడీపీ ప్రచార సమన్వయకర్త మల్లికార్జున నాయుడు, వైజసురేంద్ర, కెవిరమణ, ఆంజనేయరెడ్డి, సురేష్ తదితరుల ఆధ్వర్యంలో డెబ్బై ఐదు కిలోల కేకు కత్తిరించడంతో పాటు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. కురబలకోట మండలం అంగళ్లు నందమూరి సర్కిల్లో కేకు కత్తిరించి చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలిపారు.
ఏంటి సచ్చినానా నేను?
ఇప్పుడు చెప్తాను.
చంపేసింటివి, ఇంకేమి చంపేసింటివి, ఇంకా ఏం కావాలా?
కట్టయ్యా.
అమంటిచ్చి.
కట్టయ్యి. కట్టయ్యి.
మాట్లాడావు.
మాట్లాడావు.
<laughs>
ఈ కార్యక్రమంలో కన్వీనర్ వైద్య సురేంద్ర, ప్రధాన కార్యదర్శి ఒట్టికొండ రెడ్డిశేఖర్, మాజీ జిల్లా కార్యవర్గ సభ్యులు జంగా రాఘవరెడ్డి, మాజీ ఎంపీపీలు గాలేటి వెంకటరెడ్డి, కుళ్ళాయప్ప, తిమ్మరాయుడు, క్లస్టర్ ఇన్ఛార్జ్ వైద్యరమణ, మాజీ కన్వీనర్ జంగా ఎల్లారెడ్డి, గాలేటి శివరాంరెడ్డి, శ్రీనివాసులు, రమేష్ తదితరులు పాల్గొన్నారు. ముదివేడులో పార్లమెంటు తెలుగు యువత ప్రధాన కార్యదర్శి అయూబ్, తెలుగు యువత అధ్యక్షుడు శ్రీనాథ్ రెడ్డి, మాజీ ఎంపీపీ భూమిరెడ్డి తదితరుల ఆధ్వర్యంలో చంద్రబాబు పుట్టినరోజు వేడుకలు జరుపుకున్నారు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం. జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు, జై బాబు, జై జై బాబు.
బి కొత్తకోటలో టీడీపీ రాష్ట్ర సీనియర్ నాయకురాలు పర్వీన్ తాజ్ ఆధ్వర్యంలో కేకు కత్తిరించి చంద్రబాబుకు శుభాకాంక్షలు తెలియజేశారు. అదే విధంగా మాజీ ఎమ్మెల్యే శంకరయాదవ్ వర్గానికి చెందిన బిల్డర్ రమణ, సిద్దా, నారాయణ స్వామిరెడ్డి తదితరుల ఆధ్వర్యంలో పెద్దమండెం, ములకల చెరువు, బికొత్తకోట మండలాల్లో చంద్రబాబు పుట్టినరోజుకు కేకులు కత్తిరించారు. మదనపల్లిలో స్థానిక ఎమ్మెల్యే షాజహాన్ బాషా వివిధ ప్రాంతాల్లో జరిగిన చంద్రబాబు పుట్టినరోజు వేడుకల్లో పాల్గొన్నారు. ఆయనతో పాటు టీడీపీ సీనియర్ నాయకులు ఆర్జే వెంకటేష్, నాదెళ్ల వి నాదెళ్ల విద్యాసాగర్, రాటకొండ గుర్రప్పనాయుడు తదితరులు పాల్గొన్నారు. మరోవైపు తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు శ్రీరామ్ చినబాబు ఆధ్వర్యంలో నీరుగట్టివారిపల్లి తదితర ప్రాంతాల్లో బాబు పుట్టినరోజు జరుపుకున్నారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం.
చినబాబుతో పాటు బిసి సెల్ జిల్లా అధ్యక్షుడు సురేంద్ర యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సొంత నియోజకవర్గం చిత్తూరు జిల్లా కుప్పంలో బాబు పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. బాబు పుట్టినరోజు సందర్భంగా పలు ప్రాంతాల్లో అన్నదానం, రక్తదాన కార్యక్రమాలు చేపట్టారు.
Andhra Pradesh private hospitals and nursing homes association పదకొండవ రాష్ట్ర సదస్సు ఆదివారం అన్నమయ్య జిల్లా హార్సిలీ హిల్స్లో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ ఆరు వందల మంది డాక్టర్లతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, కేరళ రాష్ట్రాల ప్రైవేట్ హాస్పిటల్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆప్నా రాష్ట్ర అధ్యక్షులుగా మదనపల్లికి చెందిన చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ ఏవి సుబ్బారెడ్డిని ఎన్నుకున్నారు.
Medical College Alumni Association, we are felicitating Doctor A V Ramasubba Reddy garu.
Membership also is uh, equally important, and then leadership is also equally important because leadership has to be quite strong, and uh, it has the le- leadership.
మదనపల్లికి చెందిన జనసేన పార్టీ యువత ఆదివారం మదనపల్లి డీఎస్పీ మహేంద్రను మర్యాదపూర్వకంగా కలిసి శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా డీఎస్పీని కలిసిన వారిలో తోటకళ్యాణ్, జ్ఞానేశ్వర్, నరేంద్రకుమార్, గుణశేఖర్, అజయ్ కుమార్, అఫ్రోజ్ ఖాన్, నగేష్ ఉన్నారు. అదేవిధంగా తోటకళ్యాణ్ ఆధ్వర్యంలో మదనపల్లి పట్టణం రామారావు కాలనీలో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఆర్కే డయాగ్నోస్టిక్, లార్డ్స్ పాథాలజీల సంయుక్త నిర్వహణలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ రకాల వైద్య పరీక్షలు నిర్వహించారు.
ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి లార్డ్స్ పైథాలజీ మరియు ఆర్కే క్లినిక్ వారి ఆధ్వర్యంలో blood test, sugar test, haemoglobin అన్ని టెస్టులు ఉచితంగా నిర్వహించినారు. మదనపల్లి నియోజకవర్గం రామారావు రామారావు కాలనీ నాలుగో వార్డు దగ్గర ఇప్పటిదాకా ప్రజలందరూ ఒక యాభై అరవై మంది పాల్గొని టెస్టులన్నీ చేయించుకుని వెళ్ళినారు. వారందరికీ చక్కటి అవకాశాన్ని వినియోగించుకున్నందుకు కృతజ్ఞతలు చేస్తూ మరింత మంది ప్రజలందరూ ఇక్కడికి విచ్చేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ రానున్న రోజుల్లో ప్రతి వార్డుకి ఈ ప్రోగ్రామ్ని తీసుకొస్తాం. ప్రజలందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇలాంటి చక్కటి ప్రోగ్రామ్ని నిర్వహించినందుకు ఈ డాక్టర్ బృందానికి మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన జనసేన నాయకులు, కార్యకర్తలు మరియు జాఫరున్నీసా గారు మేడం టీడీపీ నాయకురాలు, వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మద్దతు తెలియజేసినందుకు. అదేవిధంగా మా అందరి తరపున ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై జనసేన, జై హింద్.
ఇవి ఈనాటి వార్తలు. రేపటి వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం. ABHAYA NEWS ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.